ఆత్మ ప్రణామాలు జూమ్లో వాళ్ళందరికీ.
హ్మ్.
నాకు కొంచెం కోపం ఎక్కువ మేడం. చిన్న చిన్నాటికే ఫీల్ అయిపోతాను, ఓవర్ని హర్ట్ అయిపోతా బాగా. ఇక
ఒకప్పుడు అందరికి ఉన్నాయి.
నేను అదే.
హ్మ్.
కోపంతో అదే ముళ్ళు ముళ్ళుతో తీయాలని అనే సామెతలాగా కోపంగా ఉంటే నాకే లాస్ అయిపోతున్నాను. నేనే కోపంతో చేయి పిల్లలు చేయలేదనుకోండి, కోపంతో పోండి నేనే చేయాలని నేనే చేసుకోవాల్సి వస్తుంది. అలా కాదు, ప్రేమతో అయితే జయించొచ్చని అర్థమైంది. అమ్మ అయ్యని లవ్లీగా చెప్పుకొని అక్కడ నొప్పిగా ఉందమ్మా చేయలేకపోతున్నాను, కొంచెం హెల్ప్ చేయండి రా, అట్లా లవ్లీగా ఉండుంటే చక్కగా చేస్తున్నారు మా వారితో సహా.
హ్మ్. అవునండి. మెయిన్ ప్రేమే. ప్రే ప్రేమతత్వంతో ఉంటే దేన్నైనా సాధించవచ్చు. ఎక్కడైనా గెలుస్తాం మనం.
ఏం చేసేదాన్ని, ఇసుక్కునేదాన్ని, చేయకపోతే చ- పోండి నా సాగు నేను చేస్తాను, నేనే చేసుకున్నా చేసుకుంటా పోయేదాన్ని. నేనే లాస్ అయిపోయా కదా, నేనే చేసుకుంటా ఉండి ఉపయోగం లేకుండా పోయింది. ఇప్పుడు పిల్లలు ముగ్గురు హైదరాబాద్ చదువుతున్నారు.
హ్మ్.
పెద్ద బాబు జాబు, చిన్న బాబు బీటెక్ చదువుతుంది. ఇంక ఈయన్ని లవ్లీగా చెప్పుకుంటున్నా, జే నువ్వు హెల్ప్ చేయకపోతే ఈ డైలీ ఇంకెవరు చేసి పెడతారండి, మూల మడ్డానికి ఎవరు చేస్తారు మనకి, నీకు నే- నాకు నువ్వు నీకు నేనే కదా, హెల్ప్ చేయకపోతే ఎట్లా అని కొంచెం లవ్లీగా చెప్తుంటే ఈయన కూడా నవ్వుతున్నారు.
హ్మ్.
ఇన్నాళ్ళు ఏమైంది ప్రేమ, చూసుకుంటావు ఊరినే చేయకపోతే, ఇది చెప్తే ఫస్ట్ నుండి చేసేదానిగా అంటున్నారు.
హ్మ్. <laughs> ఆ! హ్మ్.
అదొకటి మేడం. ఈ రోజు నాకు టూ మిరాకిల్స్ జరిగినాయి ఈ రోజు. మరి నేను చేయటం వల్ల తెలియదు, మరి నాకు టైం వచ్చిందో తెలియదు. చిన్న పాప బీటెక్ థర్డ్ ఇయర్ లో ఫస్ట్ టైం జరుగుతుంది, టూ డే టూ డేస్ నుంచి పోతుంది కానీ భయపడిపోతుంది ఎగ్జామ్స్ వెళ్ళడానికి.
ఓకే.
మమ్మీ రాయగలుగుతాను రాయను అని టూ డేస్ నుంచి భయపడుతుంది. ఇంకా మార్నింగ్ చెప్పి నిన్న కూడా చెప్పాను, నిన్న లేదు మొన్న ఉంది ఎగ్జామ్, మొన్న చెప్పాను అనమాట. భయపడకమ్మా, భయపడుతూ ఉంటే ఉన్నాయి కూడా పోతాయి. పేపర్ తీసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ ధ్యానంలో కూర్చో, ఒక ఫైవ్ మినిట్స్ ఎక్కువ చేయమ, టైం చాలదు కదా, ఫైవ్ మినిట్స్ ధ్యానం చేయి, నీకు ఇంతకు ముందు ఉన్న మొత్తం మైండ్లో తిరగలా మొత్తం తిరుగుతాయి, నీకు మర్చిపోయినా కూడా గుర్తొస్తాయిరా నీకు, ఆర్ట్ఫుల్ గా చెయ్యి, భయపడవాక అని చెప్పారండి. ఫస్ట్ రోజు అట్లా కూర్చుందంట, చాలా బాగా రాసిందంట ఎగ్జామ్.
సూపర్.
ఆ రోజు చెప్పింది మమ్మీ చాలా బాగా రాశానని.
హ్మ్.
మళ్ళీ ఇవాళ సెకండ్ ఎగ్జామ్ అన్నమాట. మార్నింగ్ నేను స్నానానికి వెళ్ళాను, నైన్కి స్నానానికి వెళ్ళాను. ఫోన్ చే- ఒకటే మూడు నాలుగు సార్లు ఫోన్ చేసి ఉన్నాయి. వచ్చా చూస్తే మిస్డ్ కాల్స్ ఉన్నాయి. ఏంటమ్మా అట్లా చేసావన్నా, నేను ఎగ్జామ్కి వెళ్తున్నాను, నాకు మొన్నట్లా మళ్ళీ చెప్పవా అని అడిగిందండి ఇవాళ.
<chuckles>
అసలు నాకు ఏడుపు వచ్చేసింది. ఇంకా
హ్మ్. రోజు చేయమని చెప్పండి.
నాకే చేయటం తెలియదు ఎలా చేయాలి ఏంటో, కానీ ఊరిని చెప్తున్నా దానికి ఇలా చేసుకోమ్మా అని.
హ్మ్.
ఇవాళ కూడా మధ్యాహ్నం బాగా రాసింది ఎగ్జామ్ ఈరోజు.
సూపర్.
మమ్మీ చదువుకున్నా నాకు, కానీ నువ్వు చెప్పావు కదా కొంచెం ఆ, పెడుతున్నాను, మైండ్ పెడుతున్నాను, బాగా బాగా రాసానమ్మా ఎగ్జామ్, భయం భయం లేదు బాగా రాసానమ్మా అని చెప్తుంది.
సూపర్. హ్మ్. చెప్పండి కుదిరితే.
ఆ, అదో జరిగింది మేడం. ఇంకొకటి, ఇల్లు తాకట్లో ఉంది ఒక టెన్ ఇయర్స్ నుంచి. ఇల్లు కట్టినప్పుడు ఇట్లా లోన్ పెట్టుకోవాలంటే కదా, లోన్ పెట్టారు మా వారు.
లోన్ అయితే క్లియర్ అయిపోయింది. బాండ్స్ అయితే ఇంక చేతికి రాలేదు. ఈ రోజు మార్నింగ్ ఈయన బ్యాంక్ వెళ్తే, మా వారు బ్యాంక్ వెళ్ళారంట.
Super super.
మేనేజర్ గారు పిలిచి బాండ్స్ ఇచ్చారంట ఈరోజు.
Oh! Congrats.
Thank you madam. Ten years అయిపోయింది లోన్ తీరిపోయింది. బాండ్స్ అడగట్లేదండి. సర్లే, ఇంకా దానికి ఏదో ప్రాసెస్ ఉంటదంట, చేయాలి, చాలా రోజులు బట్టి సైలెంట్గా వదిలేశారు, వస్తాయిలే అవే అని. సారే పిలిచి వాళ్ళకి మొత్తం క్లియర్ టూ టూ అవర్స్ ఆయన కూడా కూర్చొని టూ అవర్స్ ఉండి మాకు ఆ ప్రాసెస్ మొత్తం క్లియర్ చేసి బాండ్స్ ఇచ్చి పంపించారు.
సూపర్ అండి.
నేను అంత బాగా ఏం నాకు తెలియదు ధ్యానం గురించి.
అన్ని
నాకు ఏ ఊరినే మెడిటేషన్ కూర్చుని ప్రశాంతంగా ఉంటుంది చేస్తున్నా కానీ నాకు ఈ వివరాలు లోతు తెలియదు నాకు. మరి ఏం తెలియకుండా చేస్తుంటేనే ఇంత ఇంప్రూవ్మెంట్ ఉన్నప్పుడు ఇంకా ఇంకెంత ఉంటుందో కదా అనిపించింది నాకైతే ఈ రోజు.
ఉమ్. ఆ.